హలో ఆల్, Filmochaకి స్వాగతం. ఈరోజు మనం ఈ వారం తాజా సినిమా అప్డేట్స్ని ఈ వీడియోలో చూద్దాం. మొదటగా ఈ వారం మనకు Pawan Kalyan గారి OG సినిమా రిలీజ్ అయింది. సినిమా బ్లాక్బస్టర్ టాక్తో దూసుకుపోతోంది. మీరు ఇంకా ఈ సినిమా చూడకపోతే వెంటనే టికెట్లు బుక్ చేసుకుని థియేటర్లో చూడండి. తర్వాత ప్యారడైజ్ సినిమాకి సంబంధించిన అప్డేట్ వచ్చింది. ఇందులో మోహన్ బాబు గారి లుక్స్ని ఆఫీషియల్గా రివీల్ చేశారు. మొత్తం రెండు లుక్స్ రిలీజ్ చేశారు. చాలా రోజుల తర్వాత మోహన్ బాబు గారు మళ్లీ ఒక నెగటివ్ రోల్ చేస్తున్నారు. ఈ లుక్స్ మీకు ఎలా అనిపించాయో కామెంట్స్లో చెప్పండి. లోక సినిమా నాలుగు వారాల క్రితం రిలీజ్ అయి బ్లాక్బస్టర్ అయింది. మలయాళంలో ఇది ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఇప్పుడీ సినిమా యూనివర్స్ నుంచి వచ్చే చాప్టర్ రెండుకి గ్లింప్స్ రిలీజ్ చేశారు. టోవినో గారు లీడ్ రోల్లో కనిపించబోతున్నారు. ఈ గ్లింప్స్ మీరు చూసారా? ఎలా అనిపించింది? తర్వాత Kantara Telugu pre release event ఈరోజు సాయంత్రం జరగబోతోంది. దీనికి మన జూనియర్ ఎన్టీఆర్ గారు అతిథిగా హాజరు కాబోతున్నారు. ఎన్టీఆర్ గారు మరియు రిషబ్ శెట్టి మంచి స్నేహితులు కావడంతో Kantara పార్ట్ ఒకటి రిలీజ్ అయినప్పుడు కూడా ఎన్టీఆర్ గారు సినిమా టీంని అభినందించారు. ఈవెంట్ పూర్తయ్యాక తెలుగులో బుకింగ్స్ ఓపెన్ అవుతాయి. ఈ సినిమా అక్టోబర్ రెండున రిలీజ్ అవుతుంది. మీరు ఈ సినిమా కోసం ఎగ్జైటెడ్గా ఉన్నారా? అనగనగా ఒక రాజు సినిమా టీం రిలీజ్ డేట్ని ప్రకటిస్తూ ఒక చిన్న ఫన్నీ వీడియో రిలీజ్ చేశారు. ఈ సినిమా రాబోయే సంక్రాంతికి విడుదల కాబోతోంది. ఇప్పటికే సంక్రాంతికి అనిల్ రావిపూడి మెగాస్టార్ సినిమా, అలాగే మరొకవైపు మారుతి ఓ ప్రభాస్ సినిమా కూడా రిలీజ్ అవుతున్నాయి. దేవరా సినిమా ఒక సంవత్సరం పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా సినిమా టీం ఒక ఇయర్ పోస్టర్ రిలీజ్ చేస్తూ దేవరా రెండు నిమిషాలు కూడా కన్ఫర్మ్ చేశారు. బహుశా ఎన్టీఆర్ గారి ప్రస్తుత సినిమా షూట్ పూర్తయిన తర్వాత ఈ ప్రాజెక్ట్ మొదలు పెడతారేమో. మీరు ఈ సీక్వెల్ కోసం ఎదురుచూస్తున్నారా? ఇప్పుడు ఈ వారం ఓటీటీ రిలీజ్ల విషయానికి వస్తే, మొదటగా అనుష్క నటించిన ఘాటీ సినిమా రిలీజ్ అయి బాక్సాఫీస్ దగ్గర ఫెయిల్ అయ్యింది. ఇప్పుడు ఈ సినిమా అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఓటీటీలో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. మరొక సినిమా సుందరకాండ. ఇది ఒక fresh romantic comedy cinema. Light hearted comedy cinema చూడాలని అనుకుంటే ఫ్యామిలీతో కలిసి చూడటానికి బాగుంటుంది. ఈ సినిమా జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఓటీటీలో చూసినవారు మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. For more such updates, like, share and subscribe to Filmocha.